ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త 25-10-2025 ఇందిరమ్మ ఇళ్లపై మరో గుడ్ న్యూస్ చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా మీరు నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవచ్చు. ఇక వార్తల్లోకి వెళ్ళినట్లయితే 60 చదరపు గజాల కంటే తక్కువ స్థలం ఉంటే G+1 తరహాలో ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. పట్టణ ప్రాంతాల వారికి ఈ ఆప్షన్ ఇచ్చింది. 2 గదులతో పాటు కిచెన్, బాత్రూమ్ తప్పనిసరిగా ఉండాలని పేర్కొంది. గ్రౌండ్ ఫ్లోర్ స్థాయిలో 2 విడతల్లో రూపాయలు 1,00,000 చొప్పున ఫస్ట్ ఫ్లోర్ నిర్మాణంలో ఒకసారి, అదేవిధంగా 2 లక్షలు చివరి విడతగా మరో లక్ష చెల్లించనున్నట్లు వెల్లడించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాగే ఎన్నో వినూత్నమైన సంక్షేమ పథకాల గురించి ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ 6 సంక్షేమ పథకాలలో కొన్ని సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. మన ఛానల్ని Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా ఎప్పటికప్పుడు మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.